జరిగిన వెంటనే డైరెక్టర్ టెక్నికల్ డైరెక్టర్ జగన్ రెడ్డి గారు జిల్లా కలెక్టర్ గారు సూపరింటెండెంట్ గారు అందరూ కూడా వెంటనే స్పందించి దాన్ని మిగతా పక్కన ఉన్నటువంటి వంద మెగావాట్ దాని తర్వాత నూట అరవై మెగావాట్ సంబంధించి ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా చేపట్టడము జరిగిన నష్టాన్ని తిరిగి ఏదైతే పవర్ అది చూసినట్టు వాళ్ళు ఎవరు కూడా రెండు మూడు వందల కరెంట్ రాదు అనుకునే పరిస్థితులలో వెంటనే ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టి ఈవెందో రైతులకు కూడా ఈరోజు పార్లమెంట్ మళ్ళీ రిక్వెస్ట్ కరెంట్ ఇచ్చేదనే చర్యలు తీసుకోవడం జరిగింది దాని యొక్క లైఫ్ ప్లాన్ ప్రమాదానికి గురైందో దానికి సంబంధించినటువంటి దాదాపు ఇరవై ముప్పై ఏళ్ళ కింద పెట్టినటువంటి నృత్యం అది సో దానికి సంబంధించి వెంటనే మనవలపడడం కానీ నూతన ఎలక్షన్ నూతనమైనటువంటి అక్కడ ఫుడ్ చేయడం ఈ సబ్స్టేషన్లో అన్ని ఏవైతే అవసరమైన మార్పులు చేర్పులు మొత్తంగా లైన్ చేసి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అదృష్టం ఏంటంటే ఎటువంటి ప్రాణ నష్టం కానీ వేరే ఏది జరగలేదు వెంటనే కరెంటు కూడా రిస్టోర్ చేయగలిగారు ఈ యొక్క దానికి సంబంధించి కూడా అనేది రిపోర్ట్ అడిగినాం తప్పకుండా అక్కడ సాంకేతికపరమైనటువంటి దాని ఏజ్